హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే 2 డేస్ వ్లాగ్ అనమాట, సాటర్డే అండ్ ఫ్రైడేది. ఈసారి అయితే Saturday after a long time నేను మా హస్బెండ్ ఇద్దరు కలిసి పిల్లలతో ఆడుకున్నాం అనమాట. లేదంటే ఇద్దరికి కుదరదు, తనకి వర్క్ ఉంటే నేను పిల్లల్ని చూసుకోవాలి, నాకు వర్క్ ఉంటే తన పిల్లల్ని చూసుకోవాలి. ఈసారి మాత్రము ఇద్దరం కలిసి ఆడుకున్నాము. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. తను పాపం ఫ్రీగా ఉండడం కొంచెం తక్కువే అనమాట, వర్క్ చేసుకుంటూ ఉంటాడు, ఇంకా చాలా టైర్డ్ అయిపోతాడు కదా, కాసేపు రెస్ట్ తీసుకుంటూ ఉంటాడనమాట, చాలా తక్కువ. ఇంకా నేను వర్క్లో ఉన్నప్పుడు తను పిల్లల్ని చూసుకుంటాడు. కానీ ఈసారి మాత్రం ఇద్దరం ఫ్రీగా ఉండి హ్యాపీగా ఆడుకున్నాం అనమాట. మా నిశాంత్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. అన్న తొందరగా వచ్చేసాడు, 11కే వచ్చేసాడు ఈరోజు. హ్యాపీనా?
Mama,
ఇక్కడ కదా
ఇక్కడ.
హ్యాపీనా? హ్యాపీనా Dharvi?
Sorry, the floor selected is a restricted floor.
రేపు అన్నకి స్పోర్ట్స్ డే. చాలు. రాలేదా? అన్న వచ్చాడు చూడు, అన్న దగ్గరికి వెళ్దాం మనం.
అమ్మ.
అన్నతో ఆడుకుంటావా? చూడు ఊరికనే మమ్మల్ని పొద్దున్నే లేపారు వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత. స్కూలు నువ్వు ఇప్పుడే నిద్ర లేచావు, అన్న అప్పుడే వచ్చేసాడు.
Ground floor.
Ground floor.
షూస్ వేసుకోకుండా ఏంటి?
దార్విని మమ్మీ ఎత్తుకునింది. Come come. ఎందుకు తినలేదు? పొద్దున్నే మీ సార్ వాళ్ళు ఏమంటే పొద్దున్నే చెప్పి తింటే మంచిగా హ్యాపీగా నిద్రపోయి తింటాము.
అమ్మ కూర్చో.
10కి మెసేజ్ చేశారు, వచ్చి తీసుకొని వెళ్ళండి పిల్లల్ని అనేసి. లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ వేస్టే పొద్దు పొద్దున్నే లేచి.
ఇప్పుడు నేను లంచ్ తినాలి కదా.
ఇంకా టైం అవ్వలేదు నాన్న, ఇంకా 11 కదా, 12.
అయితే లంచ్ అయినా తినాలి, నాకేమో తినిపించింది.
ఎందుకు బ్రేక్ఫాస్ట్ ఎందుకు తినలా? ఎందుకు తినలేదు?
ఎందుకు నాకు అది పెట్టలేదు?
దార్వి అన్నకి హ్యాపీ హోలీ చెప్పు.
హ్యాపీ హోలీ నా ఈరోజు.
ఆడదాం పద. హ్యాపీ హోలీ అన్న చెప్పు. అబ్బా,
Happy Holi Darvi.
నువ్వు చెప్పు హ్యాపీ హోలీ అని అన్నా.
Thank you. రా ఎత్తుకుంటారన్న, రా అన్న ఎత్తుకుంటారు.
నువ్వు ఎత్తుకోలేవులే బ్యాగు ఆ పిల్లని. ఏ పడిపోతారు,
బాగుందా?
వదిలే వదిలే, నొప్పేట.
యూనిఫామ్ తీసే నాన్న, రేపు ఇదే మళ్ళీ. రేపు ఈ యూనిఫామ్ వాష్ చేయాలి నేను, తీసేసే వెళ్తాను. ఇదేంటో ఒక పేరే ఇచ్చారు, ఇంకో పేరు కూడా ఇచ్చిందంటే బాగుండేది.
ఏం పేరు?
దాన్నే వాష్. పేరు ఒకటే ఇచ్చారు యూనిఫాము, ఇంకోటి కూడా ఇచ్చింటే బాగుండేది.
బాబా ఇంగ్లీష్ బాగా ఆగరాస.
రేపు స్పోర్ట్స్ డే కదా, వాళ్ళు ఏవో పని చేసుకోవాలంట, అందుకనేసి. బ్యాగ్ తీసుకో, బయట పెట్టేసినావు. షూ దీంట్లో పెట్టేసి, లోపల పెట్టేసి. ఏ నో, లోపల పెట్టు. చెప్పు హ్యాపీ హోలీ చెప్పు అన్నకి. నువ్వు తీసుకున్నాను, తీసుకోండి. హ్యాపీ హోలీ అన్నా. నువ్వే పూసుకోకూడదు, అన్న పూస్తాడు చెడు. ఇక్కడికి రా, ఇస్తా.
సీదే
అంత పెద్ద టార్గెట్ పెట్టుకొని కొట్టేది మీరు ఒకటే అనుకుంటా.
ప్రెస్ చేయరా.
చిన్న టార్గెట్ని పెట్టి కొట్టండి. నువ్వు జరుగు, నిన్ను కొడతాడు అన్న.
ఏ ఉండరా, తగులుతుంది.
కొత్త
పక్క వచ్చిన.
కింద పడి మళ్ళీ తగిలింది కదా. ఏ నువ్వు జరగవే, చూడు ముందరికి వెళ్తున్నావు.
నాన్న, నో ఛాన్స్. ఓకే, ఈసారి 3 పాయింట్స్.
జరగా.
ఓకే, ఆహా, అన్ని బుల్లెట్స్ ఛాన్సెస్ ఇద్దాంలే. ఓకే మమ్మీ,
సరే కానీ
ఇంకా బుల్లెట్స్ ఉన్నాయా?
ఉన్నాయి, సరిపోయినాయి దగ్గర.
ఆహా,
అన్ని ఛాన్సుల కన్నా ఎక్కువ వారు. మేము కూడా అంతే ఆడింది.
6 ఉన్నాయి.
మిగతా ఆడిపోయినాయి.
1 పాయింట్.
నో, యాడ తగిలింది?
కాల్చురా, ఎందుకురా గట్టి పట్టుకుంటున్నావు దాని?
దావి ఏం చేస్తున్నావు? అయ్యో వర్షం పడుతుందా? లేకు మరి. ఏం సాంగ్ పాడుతున్నావు నువ్వు? ఏం రైమ్? గట్టిగా పాడు మరి. ఏ హలో, ఏ బుజ్జమ్మా, దెబ్బ వద్దా? వర్షం పడుతుందా? ఎందుకు నీకు వర్షం అంటే ఇష్టం? ఇష్టమా వర్షం అంటే? డాన్స్ అయ్యి.
మిగతా వాళ్ళు వేరు వేరు చోట్లకు వెళ్ళిపోయి ఉన్నారు. ఒక రాజకీయంలో చూసి ఎంత బాధపడ్డాను. ఎట్టేలకు 3-4 నెలల తర్వాత మొదటిసారి కొలువుల్లో ఉండడంతో కాలేజీ నుంచి వెళ్ళిపోయాను. కానీ నీ కొడుకు ఇప్పుడు ఆలోచనల్లో ఉన్నాడు. ఇదే తన.
ఆ పక్కకు వద్దురా, టిష్యూ ఎందుకు అక్కడ వేసావమ్మా చిట్టల్లి? వర్షం ఇంక రానా బజ్జిందాం దానా, అన్న వస్తాడు పడుకో, తీసుకురావాలి. Come baby.
రా ఇట్లా కోపంగా పెట్టు.
Dharvi face చూడు, కోపంగా పెట్టు.
దాని మీద పెట్టి
చూడు, కోపంగా పెట్టు ఫేస్.
జరుగు నిషు.
అంత దూరం వద్దు, కొంచెం దగ్గర పెట్టుకో, కొంచెం దగ్గర పెట్టుకో. అంత దూరం వద్దు, కొంచెం దగ్గర. Near by, near, no close.
సిగ్గుపోతుందంట.
మూత ఎట్లొద్దు.
దార్వి చూడా.
చాలురా.
ఏం చేసినా క్యూట్గా ఉంటుంది రా బంగారు.